Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. ఈ రోజు ఎపిసోడ్ అయితే సూపర్గా అదిరిపోతుంది. ఎక్కడా స్కిప్ చేయకుండా మొత్తం చూసేయండి ఫ్రెండ్స్, అప్పుడే మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేసేయండి ఫ్రెండ్స్. ఇక ఎపిసోడ్లోకి అయితే వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవగానే ఇక మొత్తానికైతే ఊరు నుంచి మాయ రావటం, మాయ ఇక మాయని కావ్య అలాగే అప్పు ఇద్దరు కూడా నిలదీయటం, ఇదంతా కూడా జరుగుతూ ఉండగా మాయ ఒక్కసారిగా ఇక వెనుతిరిగి పారిపోతుంది. ఇక వెంటనే ఇక కావ్య అప్పులు ఇద్దరు కూడా మాయ వెనక పరిగెడతారు. ఇక పరుగు పెడుతూ ఉంటే మధ్యలో ఉన్న రుద్రాణి వెంటనే కూడా ఈ మాయ ప్రాణాలు తీసేయాలి, లేదంటే నిజాలన్నీ బయటకు వచ్చేస్తాయి, అప్పుడు నా పరిస్థితి చాలా ఘోర పరిస్థితిగా మారిపోతుందని చెప్పి ఇక యాక్సిడెంట్ చేసేస్తుంది మాయనైతే. మాయ ఇక ఒక్కసారిగా కుప్పగూలిపోతుంది. రుద్రాణి అక్కడి నుంచి ఇక బయలుదేరి వెళ్ళిపోతుంది. ఇక వెంబడిస్తూ వెంబడిస్తూ అప్పు కావ్యలు ఇద్దరు కూడా మాయ దగ్గరే ఉండిపోతారు. ఇక వెంటనే కావ్య అంటుంది, అప్పు ఆ కారు వెనక నెంబర్ని నోట్ చేసుకో అప్పు అని చెప్పి అనగానే పరుగు పరుగున పరుగు పరుగున ఇక అప్పు అయితే ఇక కారు నెంబర్ని నోట్ చేసుకుంటుంది. ఇక వెంటనే కూడా అక్కడి నుంచి రుద్రాణి కారు దిగిపోయి కార్ని మార్చేసి వేరొక కారులోంచి ఇంటికి బయలుదేరి వెళ్ళిపోతుంది రుద్రాణి. ఇక్కడ ఇలా ఉంటే ఇంట్లో ఏమో అనామిక ఇక ఎవ్వరికీ తెలియకుండా లోపల ఇక వాళ్ళమ్మతో ఫోన్లో మాట్లాడుతూ ఉంటుంది. ఇక వెంటనే కూడా ఆ టైంలోనే కళ్యాణ్ కూడా అటువైపుగా వస్తూ ఉంటాడు. కళ్యాణ్ ఆశ్చర్యపోతాడు. ఇక ఒక్కసారిగా కుప్పకూలినంత పని అవుతుంది కళ్యాణ్కైతే. ఫోన్లో వాళ్ళమ్మతో ఇక మాయ గురించి అట్లాగే చిత్ర గురించి మాట్లాడుతూ ఉంటుంది అనామిక. మమ్మీ, మనం ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న విషయం ఈరోజు జరగబోతుంది. నా ఫ్రెండ్స్ ఇద్దరు కూడా మాయ అలాగే ఇక చిత్ర ఇద్దరు సూపర్ యాక్షన్ చేశారు. నేను అనుకున్న రీతిలోనే ఇక మన వైపుకే అంత ఆస్తి వచ్చేలాగా చేశారు. ఇదంతటికీ అవడానికి చాలా వరకు సగం కారణం రుద్రాణి గారు కూడా. ఎందుకంటే రుద్రాణి గారు నాతో చేతులు కలపపోయి ఉంటే ఇప్పటికీ ఈ విషయం జరిగేది కాదు అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక కళ్యాణ్ అయితే ఒక్కసారిగా అనామిక నిజ స్వరూపాన్ని అయితే చూస్తాడు. బేబీ, మరి ఈరోజు నిజానికి రుద్రాణి గారు వెళ్ళారని చెప్తున్నావు కదా, మాయ పరిస్థితి ఏమైంది అని చెప్పి అడుగుతూ ఉంటుంది రుద్రాణి తల్లి, సారీ అనామిక తల్లి. వెంటనే ఇంకెక్కడ మాయ, మాయని హ్యాపీగా యాక్సిడెంట్ చేసి ఇక గుద్దించేసి ఇక సరాసరి ఇంటికే వచ్చేసారు. అయినా మనం అనుకోవడం ప్లాన్ ప్రకారం జరగకపోవడమా? ఇంతకాలం ఇక డబ్బు కోసమే కదా ఇంత ఇదిగా ప్లాన్ని పక్కగా ప్లాన్ వేశాము. కానీ పాపం దుగ్గిరాల కుటుంబం మొత్తం కూడా ఇరుకుని పడిపోయింది. ఇటు నన్ను పెళ్లి చేసుకొని ఇంట్లో పెట్టుకుంది, ఇక కోరి కొరివిని ఇంట్లో తెచ్చి పెట్టుకున్నట్టు పని అయింది. నా పని సులువైపోయింది. మొత్తానికైతే ఆస్తి మన చేతులకి రావటం ఖాయం. ఎందుకంటే ఇప్పుడు చిత్ర మన గుప్పెట్లోనే ఉన్నట్టే. ఎందుకంటే చిత్రని ఎరవేసి రాజ్ బావు గారితో పెళ్లి జరిపించి ఇక మొత్తానికైతే ఆస్తిని మన వైపుకి వచ్చేలాంటి ప్లాన్ అయితే వేస్తున్నాం. ఇక ఈ ప్లాన్స్ అన్నీ కూడా వర్కౌట్ అయితే మన ఆస్తి మన చేతికి వస్తుంది, హ్యాపీగా మనం ఎంజాయ్ చేయొచ్చు అని చెప్పి ఇక అంటూ ఉంటుంది. సరే సరేనే, కానీ నీ వైపుకు ఎవరికి కూడా ఆలోచన రాలేదుగా, అసలు నీ మీద ఎవరికి డౌట్ రాలేదు కదా అని చెప్పి రుద్రాణి ఇక అనామిక తల్లి అంటూ ఉంటే, అస్సలు నా వైపు కొంచెం కూడా ఎవ్వరికి కూడా ఇంత కూడా అనుమానం రాలేదు. ఎంతో కొంత వస్తే గిస్తే రుద్రాణి ఆంటీ మీద ఇక అందరికీ విషయం తెలిసింది, కానీ కావ్య వాళ్ళకి నా మీద మాత్రం ఎలాంటి ఆలోచన రాలేదు. నిజానికి మాయా నేను క్లోజ్ ఫ్రెండ్స్. ఇక మాయాకి ఆ ఐడియా ఇచ్చిందే నేను. అసలు మొత్తానికి కళ్యాణ్ పరిచయం కాకముందు నుంచే నేను వైజాగ్లో ఇక మాయతో ఈ ప్లాన్ని వేయించాను. ఇక ఆ ప్లాన్ని అనుసరిస్తూ ఇక మొత్తానికైతే బ్లాక్మెయిల్ చేస్తూ వచ్చింది. ఈ మధ్యలో ఇక రుద్రాణి గారు కావాలని కథని అడ్డం తిప్పడానికి ఇక కొత్తగా ప్లాన్ చేశారు. అందులో చిత్ర కూడా నా ఫ్రెండ్ అని రుద్రానికి తెలీదు అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక వెంటనే సరే అయితే ఈరోజు ఏం జరగబోతుంది, పెళ్ళి ఖచ్చితంగా చిత్రతో జరగబోతుందా అనగానే ఖచ్చితంగా జరుగుతుంది. ఎందుకంటే ఇప్పుడు కావ్యకి ఏ దారి లేదు. అటు మాయ చచ్చిపోతుంది, ఇటు చిత్ర పెళ్లిపీట లెక్కనుంది. కాదు కూడదు, అసలు నా బిడ్డకి తల్లి చిత్రనే కాదు అని చెప్పి రాజు అయితే చెప్పలేడు. ఇక మొత్తానికి ఒట్టు వేసి ఇక నా తల్లి ప్రాణాలకి నువ్వు నాకు ఒట్టు వేయాల్సిందే అని చెప్పి కన్న తండ్రితో ఒట్టు తీసుకున్నాడు కాబట్టి ఇక సుభాష్ మావయ్య గారు కూడా నోరు ఎత్తని పరిస్థితి. ఖచ్చితంగా ఇక కావ్య పుట్టింటికి అని చెప్పి ఇక నవ్వుకుంటూ ఉంటుంది అనామిక. ఇక వెంటనే ఫాస్ట్గా కళ్యాణ్ లోపలికి వెళ్తాడు. కళ్యాణ్ రాగానే చడి చప్పుడు లేకుండా ఫోన్ని ఇక వెంటనే కూడా ఇక కబోర్డ్ని తెరిచేసి వెనక నుంచి విసిరేస్తుంది. ఇక కళ్యాణ్కి చాలా కోపం వస్తుంది, పిచ్చి కోపం వస్తుంది, కానీ కంట్రోల్ చేసుకుంటాడు. ఇది చాలా అమాయకురాల్లాగా నా వెనకాల వచ్చి నాకు ఎన్నెన్నో కవిత్వాలు రాసి నువ్వంటే నాకు ఇష్టం కవి అని చెప్పి నా వెనక పడింది అంటే కేవలం ఇది డబ్బు కోసమేనన్నమాట. ఇంత ఘోరాది ఘోరమైన ఇంట్లో దొంగని ఎవ్వరు కూడా పట్టుకోలేని పరిస్థితి. చాలామంది అంటారు కదా, ఇంటి దొంగని ఈశ్వరుడు కూడా పట్టుకోలేడని, అదే సామెత వర్తిస్తుంది. దీని అంతటికి కారణం అనామికనా. ఈ అనామిక అంతూ చూసే వరకు నేను నిద్రపోను అని చెప్పి కళ్యాణ్ అయితే ఇక లోపలికి రావడంతో అనామిక వచ్చి, ఏంటి కళ్యాణ్ ఒక్కసారిగా సడన్గా వచ్చావేంటి? అయినా ఇక రేపు ఖచ్చితంగా మీ వదిన పుట్టింటికి వెళ్ళిపోవాల్సిందే. ఇక ఆ చిత్రనే ఈ ఇంటికి కోడలు. నువ్వు రేపటి నుంచి ఆ మాయని ఇక వదిన వదిన అని చెప్పి పిలవాలి. వదిన స్థానం తనకిస్తున్నారు కదా అనగానే, అవును నేను మాయని వదిన వదిన అని పిలుస్తాను ఖచ్చితంగా, నీకు హ్యాపీనే కదా అని చెప్పి అంటాడు. ఇక వెంటనే ఇదేంటి ఇలా మాట్లాడుతున్నాడు అని చెప్పి ఇక వెంటనే అక్కడి నుంచి లోపల నుంచి బయటకు వెళ్ళిపోతుంది అనామిక. ఇక వెంటనే డోర్ని లాక్ చేసి కళ్యాణ్ వెంటనే కబోర్డ్ని ఓపెన్ చేసి ఫోన్ని పట్టుకుంటాడు. ఇక నీ సంగతి అయిపోయింది, నీ జీవితం ఇక క్లోజ్ అయిపోయింది. నీ అమాయకమైన మొహం వెనకాల ఇంత ఘోరాది ఘోరమైన విషయాలు దాగున్నాయా? నా కుటుంబాన్ని సర్వనాశనం చేయడానికి ప్రేమ అనువుచ్చులో నన్ను దించి చివరాఖరికి ఆస్తి కోసం ఇంత నీచానికి ఒడిగడతావా? అసలు నువ్వు ఎలాంటి దానివో ఏంటో తెలియకుండా నిజానికి పెళ్లి చేసుకున్నాను అని చెప్పి ఇక వెంటనే ఫోన్ ఓపెన్ చేసి చూస్తాడు. అప్పుడు బయటపడుతుంది అనామిక నిజస్వరూపం. మొత్తానికి అనామికకి ఎప్పుడో పెళ్ళి అవడం, ఇక అనామికకి ఒక బిడ్డ పుట్టడం అంతా కూడా ఫోన్ ద్వారా తెలుసుకుంటాడు. ఇక కళ్యాణ్ అయితే ఆ బిడ్డని ఏదో రకంగా ఇక మాయ చేతికిచ్చి ఈ ఇంటి బిడ్డ అని చెప్పి వారసుల్లాగా క్రియేట్ చేయించిందే అనామిక. అసలు ఆ బిడ్డకి అలాగే ఆ అనామికకి తల్లి బిడ్డ సంబంధం. ఇక భర్త అయితే వైజాగ్లోనే ఉంటాడు. కానీ ఆ వ్యక్తితో తనకి చాలా తక్కువ డబ్బుతో ఇక పెంచి పోషించలేకపోతున్నాడని ఇక అతన్ని వదిలేసి డబ్బు కోసం ఎవరు ఎక్కడ దొరుకుతారా అని చూసి చూసి చివరాఖరికి దుగ్గిరాల కుటుంబం మీద కన్ను పడుతుంది అనామికకి. ఇక అనామిక వెంటనే కూడా ఇక తన ప్లాన్ని వర్కౌట్ చేస్తుంది. తన ఫ్రెండ్స్ ఇద్దరు చిత్ర అలాగే మాయ, ఇక వాళ్ళిద్దరితో కలిసి ఎన్నో దగ్గరలా ఎన్నో చోట్ల మోసం చేసుకుంటూ అప్పులు చేసుకుంటూ బతికిన ఫ్యామిలీ అని చెప్పి అనామికది చాలా పెద్ద ఫ్రాడ్ ఫ్యామిలీ అని తెలుసుకుంటాడు ఇక కళ్యాణ్ అయితే. అలాగే అనామికకి అలాగే పెళ్లి జరిగిన ఫోటో ఒకటి, ఆ బిడ్డని ఎత్తుకొని దిగిన కొన్ని ఫొటోసు అన్నీ కూడా ఉంటాయి. ఇక వెంటనే అనామిక బండారాన్ని బయట పెట్టడం కోసం కళ్యాణ్ అయితే కిందికి వస్తాడు. ఇక అప్పటికే ఇంట్లో అందరూ కూడా ఇక రాజ్కి పెళ్లి చేయడం కోసం అందరూ ఇక ఇంట్లో అంతా కూడా ఇక అపర్ణ అన్ని విషయాల్లోనూ హడావుడి పడుతూ ఉండడం గమనిస్తాడు. ఇక ఇక్కడ చూస్తే అప్పు అలాగే కళ్యాణ్ అప్పు అలాగే కావ్య ఇద్దరు కూడా చాలా బాధపడతారు. దొరికిన ఒకే ఒక్క సాక్ష్యం, ఈ సాక్ష్యం కూడా చంపేశారు. ఇక ఏం చెయ్యాలి అసలు, ఇప్పుడు మనం ఏం చెయ్యాలి అని చెప్పి కావ్య అంటూ అప్పు ఆ కార్ నెంబర్ని నువ్వు పంపించావు కదా, ఎవరి కార్ అది, ఎవరి పేరు మీద ఉంది అనగానే ఇక ఒక్కసారిగా షాక్ అయిపోతుంది ఇక అప్పు అయితే. అది అనామిక వల్ల నాన్నగారి పేరు మీద ఉంది అని చెప్పి ఇక వెంటనే తెలియడంతో అదేంటి అనామిక నాన్నగారికి ఈ మాయకి చంపాల్సిన అవసరం ఏంటి, ఒక్కసారిగా డాష్ ఇచ్చి వెళ్ళిపోయారు అని చెప్పి ఇక వెంటనే పోలీసులకి ఇక ఇన్ఫామ్ చేస్తారు అప్పు అలాగే కావ్య.
ఇక్కడ చూస్తే ఇక ఖచ్చితంగా ఇక పెళ్లి పనులు పూర్తవుతూ ఉంటాయి. ఇక కళ్యాణ్కి ఏం చెయ్యాలో అర్థం కాదు. ఈ అనామిక విషయంలో ఇంత ఘోరంగా ప్రవర్తించింది. ఇక నిజానికి మాయతో పాటు బిడ్డని కనలేదు. ఇక పెదనాన్న విషయంలో ఇంత ఘోరంగా చేసింది అని చెప్పి ఇక వెంటనే కిందికి వస్తూ ఉంటాడు కళ్యాణ్ అయితే. అదే టైంలో ఇక రుద్రాని అలాగే అనామిక అందరూ కూడా కింద నుంచొని ఉంటారు. ఇంతలో ఇక మాయని పెళ్లి కూతురుగా చేసి లోపల నుంచి తీసుకొని రాగానే రాజ్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. మమ్మీ, ఈ పెళ్లి చేసుకోవడం నాకు ఇష్టం లేదు మమ్మీ, ఈ పెళ్లి విషయంలో నేను నీకు ఓకే చెప్పలేదు, నువ్వెందుకు ఇదంతా అరేంజ్ చేసావు అని చెప్పి రాజ్ అంటూ ఉంటాడు. ఇక వెంటనే కూడా నోరు మూసుకొని నువ్వు ఇష్టపడిన అమ్మాయి మాయ మెడలో తాళి కట్టు, నేనేమి నీకు బలవంతం చేయలేదు, నువ్వే నీ జీవితాన్ని వెతుక్కున్నావు, నువ్వు చేసిన పనికి గౌరవం కుటుంబం అంతా కూడా కుటుంబ గౌరవం అంతా కూడా నట్టేట్లో మునిగిపోతుంది, వెళ్ళి మర్యాదగా తాళిని కట్టు అనగానే కళావతి అనగానే ఇంకెక్కడ కళావతి, కళావతిని ఎప్పుడో అరెస్ట్ చేశారు, మాయ అనే అమ్మాయిని చంపే ప్రయత్నం చేసిందని ఇక అందరికీ తెలుసు, నీకు తెలియదా అని చెప్పి రుద్రాణి అంటుంది. ఒక్కసారిగా రాజ్ ఆశ్చర్యపోతాడు. ఏంటి కళావతి అరెస్ట్ అయిందా? కళావతి ఎవరిని చంపింది? అసలు మీరు ఏం మాట్లాడుతున్నారు అత్త అని చెప్పి అనగానే ఒక్కసారి న్యూస్ చూడు అని చెప్పి న్యూస్ ఆన్ చేసి చూపిస్తుంది. ఇక అప్పుడు మాయని యాక్సిడెంట్ చేసింది కావ్య అలాగే ఇక అప్పు అని చెప్పి దొంగ కేసుని బనాయిస్తుంది ఇక రుద్రాణి అయితే. ఇక ఆ అమ్మాయి గురించి వెతుక్కొని ఆ అమ్మాయిని చేసి చేసి పరిగెత్తించి కావాలని యాక్సిడెంట్కి ఇండైరెక్ట్గా కారణమయ్యా అక్క చెల్లెళ్ళు అని చెప్పి టీవీలో చూపిస్తూ ఉంటుంది ఒకవైపు ఇక రుద్రాణి అయితే. ఇక వెంటనే ఇంట్లో అందరూ కూడా చూసావా, ఈ ఇంట్లో ఎంతో గౌరవంగా ఎంతో ఇదిగా ఉన్న మన ఫ్యామిలీని దిగజార్చడానికి కాకపోతే కరెక్ట్గా అక్క చెల్లెళ్ళిద్దరూ కూడా ఒక అమ్మాయిని పొట్టను పెట్టుకున్నారు అని చెప్పి ఇక రుద్రాణి ఇక అందరినీ నమ్మించే ప్రయత్నం చేస్తూ ఉంటుంది. అప్పుడు ఒక్కసారిగా కళ్యాణ్ కిందకి దిగుతాడు. అనామికకి ఏమీ తెలియనట్టుగా అనామిక పక్కకు వెళ్ళి ఇక వాళ్ళ అమ్మతో ఫోన్లో మాట్లాడుతున్న విషయం మొత్తం కూడా ఇక విన్న కళ్యాణ్కి ఇక ఎక్కడ లేని కోపం ఇక కట్టలు తెచ్చుకొని వస్తుంది. లేనిపోని మాటలు ఇక మా వదిన గురించి మాట్లాడావంటే అస్సలు ఊరుకునేది లేదు అత్త అని చెప్పి అంటాడు ఇక కళ్యాణ్ అయితే. ఏంటి మీ అత్త వైపు ఇక మీ వదిన వైపు సపోర్ట్ చేస్తున్నావు, మీ వదిన బండారం అంతా బయటపడిపోయింది చూడు, మీ వదిన జైలు పాలయ్యింది, అసలు మీ వదినకి క్యారెక్టర్ లేదు అనగానే కళ్యాణ్ కట్టలు తెంచుకున్న కోపంతో ఒక్కసారిగా రుద్రాని చెంప అలాగే పక్కనే ఉన్న అనామిక చెంప ఇద్దరు చెంపలు వాయిస్తాడు.
మీరిద్దరు కూడా ఈ ఇంటికి శనిగ్రహాలు లాంటి వాళ్ళు. మీ ఇద్దరి గురించి తెలియక ఇంతకాలం మిమ్మల్ని ఇంట్లో పెట్టుకొని ఇక దొంగ ఎక్కడున్నాడా అని చెప్పి వెతుకుతూ వచ్చింది మా వదిన. ఈరోజు మీ నిజ స్వరూపాలంతా ఇదిగో ఈ చిన్న ఫోన్లో మొత్తం తెలిసిపోయింది. ఏంటే నువ్వు ఈ ఇంటికి కోడలివా? నువ్వు డబ్బు పిచ్చితో ఎంతగా మమ్మల్ని అందరినీ మోసం చేసి ఇంటికి వచ్చావో ఈ ఫోన్లో తెలిసిపోతుంది అనగానే దానిలక్ష్మి వచ్చి, కళ్యాణ్ ఏం మాటలు రాయి, అనామిక విషయంలో ఎందుకు అంత ఘోరంగా మాట్లాడుతున్నావు అనగానే ఒక్కసారి దీని నిజ స్వరూపం చూడు మమ్మీ అని చెప్పి ఫోన్ తీసుకొచ్చి ఇక దానిలక్ష్మికి అలాగే ఇంట్లో అందరికీ కూడా చూపిస్తాడు కళ్యాణ్. అయితే అందరూ ఆశ్చర్యపోయే విషయాలన్నీ అందులో కనబడతాయి. అనామికకి ముందు పెళ్లి జరగడం, బిడ్డ పుట్టడం, ఆ బిడ్డ ఈ బిడ్డ అవడం అంతా కూడా తెలిసిపోతుంది. ఇక నిజానికి అనామిక కుట్రని ఇంట్లో అందరూ కూడా తెలుసుకొని ఇక అనామికని చంప చెల్లుమని వాయిస్తుంది రుద్రాణి, సారీ అపర్ణ. అపర్ణ కొట్టగానే వెంటనే ఇక అనామిక తిరగబడే ప్రయత్నం చేస్తుంది. ఆగు, నీ భర్త మాయ అనే అమ్మాయితో అక్రమ సంబంధం పెట్టుకున్నాడు. ఆ అక్రమ సంబంధం పెట్టుకున్న ఫొటోస్ అన్నీ మా దగ్గర ఉన్నాయి. ఆ బిడ్డ నా బిడ్డే కావచ్చు, కానీ మీ భర్త ఏమీ మంచి వ్యక్తి ఏమీ కాదు. ఇవన్నీ నా చేతిలో ఉన్నాయి. నన్ను కొట్టి నన్ను తరిమేసి ఇంట్లో నుంచి పంపించాలనుకుంటున్నారేమో. మొత్తానికి ఈ ఫోటోలన్నీ ఇక నేను సోషల్ మీడియాలో పెడతాను అని చెప్పి ఇక గట్టిగా మాట్లాడుతూ ఉంటుంది అనామిక. అప్పుడు ఇక వెనక నుంచి ఒక్కసారిగా రాజు అయితే వచ్చి చంప చెల్లు మన కొడతాడు. మా డాడీ గురించి తప్పుడు మాటలు మాట్లాడతావా? అసలు మా డాడీ ఏ తప్పు చేయలేదు. నిజానికి ఆ మాయ, ఆ చిత్ర వీళ్ళిద్దరూ కూడా నీ ఫ్రెండ్స్. నువ్వు చెప్పినట్టుగా చేశారు. నువ్వు చెప్పినట్టుగా చేసినంత మాత్రాన మా డాడీ ఏమీ తప్పు చేయలేదు కదా. ఈ ఫోన్లో మొత్తం నీ కుట్రంతా కూడా అర్థమైపోయింది. డాడీని ఒకసారి రూమ్లో పడుకున్నాక డాడీ వెనకాల ఎంత కుట్ర చేశావో ఫోన్ కాల్స్లో మొత్తం వినేశాము. ఇంకా నువ్వు చేసేదేమీ లేదు. నువ్వు జైల్లోకి వెళ్ళి ఊచలు లెక్క పెట్టుకుని ఉండడమే అని చెప్పి ఇక అనుకుంటూ వెళ్ళగానే మెల్లగా రుద్రాణి బయటకి జారుకుంటూ ఉంటుంది. ఆగు, ఎక్కడికి వెళ్తున్నావు అని చెప్పి అపర్ణ అంటుంది. అది వదిన అనగానే ఎవరే నీకు వదిన అని చెప్పి చంపలు చెల్లుమని వాయిస్తుంది. నువ్వు నిజానికి ఒక హత్యనే చేసి హాయిగా ఇంటికి వచ్చావు. కానీ నీ విషయం టీవీలో రాకపోవడానికి కారణం ఏంటో తెలుసా? నువ్వు వెనకాలే ఉండి కావాలని నా కోడల్ని అప్పుని ఇరికించావని అంతా తెలిసిపోయింది. నేను వెంటనే కూడా పోలీసులకి నీ విషయం చెప్పాను. ఆ కారు నీ కారని కావాలని నెంబర్ ప్లేట్ తప్పుగా పెట్టుకొని యాక్సిడెంట్ చేసి కేసు వాళ్ళ వైపు నెట్టావని అంతా ఇన్ఫర్మేషన్ అంతా ఇచ్చేసాం. మీరు మీ ఇద్దరు కూడా పెళ్ళి జరుగుతూ ఉండగా కూడా మీ ఇద్దరు బయట పడతారా పడరా అని చెప్పి ఇప్పటి వరకు టెస్ట్ చేశాము. నిజానికి కావ్య అప్పు వాళ్ళిద్దరూ ఎప్పుడో ఫోన్ చేసి మాకు ఇన్ఫర్మేషన్ అంతా ఇచ్చారు. ఈ విషయంలో రుద్రాణి ప్రాణాన్ని తీసేస్తుంది, ఇక జీవితాన్ని లాగేస్తుంది. ఇలాంటి ఇక ఇలాంటి వ్యక్తులతో జాగ్రత్తగా ఉండమని నా కోడలు ఫోన్ చేసి హెచ్చరించింది. జరిగిందంతా కూడా చెప్పింది. నేను నమ్మినా నమ్మకపోయినా ఇది నిజమని చెప్పి కావ్య నాకు ఫోన్లోనే చెప్పింది. నువ్వు చూస్తున్న ఇక నువ్వు చూపిస్తున్న న్యూస్ అంతా కూడా కావాలని ఫేక్ న్యూస్. నీ కుట్రని బయట పెట్టడానికే ఈ ప్లాన్ అంతా వేశాము. నువ్వు ఒక ప్లాన్ వేస్తే నా కోడళ్ళు దానికి డబల్ త్రిబుల్ ప్లాన్లు వేశాడు. ఇక ఇదంతా పక్కన పెడితే ఇదిగో ఈ ఇంటి దొంగని రెడ్ హ్యాండ్లుగా పట్టుకున్నాడు నా చిన్న కొడుకు. ఏంటే చూస్తున్నావు? దీనంతటికీ కారణం నువ్వే కదా. నిన్ను ఈజీగా వదిలేస్తామని అనుకుంటున్నావేమో. నిన్ను ఎంత ఈజీగా ఎలా వదిలేస్తాను? కుటుంబాన్నే సర్వనాశనం చేయడానికి వచ్చిన నిన్ను, నీ ఫ్యామిలీని ముగ్గురిని కూడా జీవితాంతం చెప్పకూడదు తినించకపోతే ఈ దుగ్గిరాల వంశానికి చెందిన అపర్ణని కాదే నేను అని చెప్పి ఇక జుట్టు పట్టుకొని ఇంట్లో నుంచి బరబరా ఈడ్చుకొస్తుంది అనామికని అపర్ణ. ఇక వెంటనే ఆడ పోలీసులు వస్తారు. ఇక అరెస్ట్ చేసి అనామికని, ఇక ఎన్నో కేసుల్లో ఎన్నోసార్లు పట్టుబడ్డావు, ఇక్కడ తేలావన్నమాట. ఎక్కడెక్కడో బిడ్డల్ని కనేసి ఈ ఇంటిని నీ ఇష్టానుసారంగా వేరొకరుల ద్వారా ఈ బిడ్డని ఇంటికి తీసుకుని వచ్చావు. అలాగే నీ భర్తే నీ గురించి ఎన్నోసార్లు కంప్లైంట్ పెట్టాడు. మేమెవ్వరం కూడా నువ్వు ఎక్కడున్నావా ఎక్కడున్నావా అని వెతికే ప్రయత్నం చేశాం. చివరి ఆఖరికి దుగ్గిరాల ఇంట్లో కోడలుగా మారిపోయావన్నమాట. నువ్వు నీ మొహము అంతా కూడా మార్చేసుకొని ఇక నువ్వు కేవలం ఇక్కడ ఏమీ తెలియని అమాయకురాల్లాగా ప్రవర్తిస్తున్నావని మాకు అర్థమైంది. పద నడు అని చెప్పి అనామికని పోలీసులు అరెస్ట్ చేసి తీసుకుని వెళ్తారు. ఇక అనామికకి హెల్ప్ చేసిన రుద్రానికైతే ఇంట్లో నుంచి తరిమి తరిమి కొడతారు రాజ్, సుభాష్ అలాగే అపర్ణ. ఇక ఇంటి ఛాయలకు కూడా కనబడడానికి వీల్లేదు. ఒకప్పుడు ఈ ఇంట్లో నువ్వు సభ్యురాలు కాబట్టి కేవలం అందువల్ల నిన్ను ఇంట్లో నుంచి పంపించేస్తున్నాం. ఇక నువ్వు ఏమైపోయినా మాకు సంబంధం లేదు అని చెప్పి రుద్రాణిని వెళ్ళగొడతారు. ఇక మాయకి అప్పటికే కొన ప్రాణాలు ఉండడం వల్ల హాస్పిటల్లో అడ్మిట్ చేయడం వల్ల తన నిజాలన్నీ చెప్పడం వల్ల ఇక కావ్య అప్పు ఇద్దరు కూడా వేసిన ప్లాన్ ప్రకారం ఇక రుద్రాణిని పట్టుకోవడం జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, మొత్తానికైతే అనామిక అలాగే రుద్రాణి వీళ్ళిద్దరు చేసిన కుట్రకి ఫుల్ స్టాప్ అయితే పడిపోతుంది. దుగ్గిరాల కుటుంబంలో కావ్య విలువ పెరిగిపోతుంది. అపర్ణ చేసిన ఇక ఘనకార్యానికి చాలా బాధపడుతూ అందరి ముందు శిరసు వంచి ఇక కావ్య విషయంలో సారీ అడుగుతుంది. నేను చాలా గొప్పగా ఆలోచించాననుకున్నాను, కానీ నిజానికి నా కోడలే చాలా గొప్పది. నా గురించి కేవలం ఇంత పెద్ద విషయాన్ని దాచిపెట్టి తన జీవితం పణంగా పెట్టి మొత్తానికి నా కొడుకు విలువని మరి కాస్త పెంచింది. నా కోడలు ఈరోజు ఈ దుగ్గిరాల కుటుంబానికి నిజానికి దేవుడిచ్చిన దేవుడు పంపిన కోడలు. వీరిద్దరికీ జరిగింది పెళ్ళని మీరందరూ అనుకుంటున్నారు, కానీ ఆ బ్రహ్మదేవుడు ఇక బ్రహ్మలోకంలోనే వేసి ముడేసి పంపించాడు కాబట్టే వీళ్ళిద్దరూ కూడా ఎప్పటికీ విడిపోరు అని చెప్పి కావ్యని అలాగే రాజ్ని ఇద్దరిని కూడా ఒక్కటి చేస్తుంది అపర్ణ. ఓకే ఫ్రెండ్స్, ఎపిసోడ్ అయితే ఇంతటితో ఎండ్ అయిపోతుంది. రాబోయే ఎపిసోడ్స్లో ఖచ్చితంగా ఇలానే జరుగుతుంది ఫ్రెండ్స్. నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చేసేయండి. Bye, take care, thank you for watching.